నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. China పర్యటనకు ప్రధాని మోదీ జిన్పింగ్తో ద్వైపాక్షిక సమావేశం. ఏడేళ్ల తర్వాత తొలిసారి ప్రధాని నరేంద్ర మోదీ చైనాకు పర్యటిస్తున్నారు. గల్వాన్ లోయ ఘర్షణల అనంతరం ఇదే తొలి పర్యటన కావడంతో ప్రాధాన్యం సంతరించుకుంది. టియాన్జిన్లో జరగనున్న ఎస్సీఓ సదస్సు సందర్భంగా మోదీ చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్తో ఆదివారం ద్వైపాక్షిక సమావేశం జరుపుకోనున్నారు. ఇటీవలే ఇరు దేశాల సరిహద్దు పెట్రోలింగ్పై ఒప్పందం కుదుర్చుకున్న నేపథ్యంలో ఈ భేటీతో సంబంధాలు మరింత మెరుగుపడతాయని అంచనా. బీహార్లో ఎన్నికల వేడి మొదలైంది. ఈ క్రమంలో కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు చేశారు. ప్రధాని మోదీ కూడా ఓట్ల దొంగతనానికి పాల్పడ్డారని రాహుల్ గాంధీ తీవ్రంగా విమర్శించారు. ఓటర్ అధికార్ యాత్రలో భాగంగా సీతామఢిలో ప్రసంగించిన రాహుల్ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై ఐదు లక్షల ఓటర్ల పేరు అక్రమంగా తొలగించబడ్డాయని ఆరోపించారు. ఈ కుట్ర వెనుక బీజేపీ ఎన్నికల సంఘం కుమ్మక్కై ఉన్నాయని ఆయన మండిపడ్డారు. తొలగించిన ఓట్లలో ఎక్కువ శాతం బడుగు బలహీన వర్గాల వారివేనని రాహుల్ గాంధీ అన్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఓట్లు దొంగిలిస్తున్న బీజేపీకి బీహార్ ప్రజలు తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. రాబోయే రోజుల్లో మరిన్ని ఆధారాలు బయటపెడతానని రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. అమెరికా ఆర్థికవేత్త, వైట్ హౌస్ మాజీ సలహాదారు పీటర్ నవారో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రష్యా నుంచి భారత్ ముడి చమురు కొనుగోలు ఆపేస్తే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధించిన అదనపు సుంకాలు వెంటనే రద్దవుతాయని స్పష్టం చేశారు. మోదీ పరిణతి చెందిన నాయకుడు అయినప్పటికీ ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావడం లేదని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఉక్రెయిన్పై రష్యా దాడులకు పరోక్షంగా భారత్ కారణమవుతోందని, ఇదే మోదీ యుద్ధమని ఆయన వ్యాఖ్యానించారు. రష్యా చమురు విక్రయాల ద్వారానే పుతిన్ ఉక్రెయిన్పై దాడులు మరింత పెంచుతున్నారని ఆరోపించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగియాలంటే భారత్ సహకారం అవసరమని పీటర్ నవారో అన్నారు. తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలు, వరదల ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. ఈ పరిస్థితులను సమీక్షించేందుకు సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ నివాసంలో ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క, చీఫ్ సెక్రటరీతో కలిసి సహాయక చర్యలపై సమీక్ష చేపట్టారు. వరద ప్రభావిత జిల్లాలో ప్రజలకు తక్షణ సహాయం అందించాలని ఆదేశాలు జారీ చేశారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి పెద్దపల్లి, కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో వరద ప్రభావిత ప్రాంతాలపై ఏరియల్ సర్వే నిర్వహించారు. సీఎం వెంట మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ కూడా పాల్గొన్నారు. సిరిసిల్ల, కామారెడ్డి జిల్లాల్లో వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించేందుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బయలుదేరారు. భారీ వర్షాలతో తీవ్ర నష్టం వాటిల్లిన గ్రామాల్లో ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకోనున్నారు. పర్యటనకు ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన కేటీఆర్ ఈ క్లిష్ట సమయంలో ప్రజలకు అండగా నిలవాలని పార్టీ శ్రేణులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. తక్షణమే సహాయక చర్యలు చేపట్టాలని, అవసరమైన సేవలు అందించాలని ఆయన స్పష్టం చేశారు. కేటీఆర్ తన పర్యటనను సిరిసిల్ల జిల్లా నర్మాల గ్రామం నుంచి ప్రారంభించనున్నారు. తర్వాత కామారెడ్డి జిల్లాకు వెళ్లి వరద నష్టాన్ని పరిశీలించనున్నారు. పంట నష్టం, ఆస్తి నష్టం వివరాలను స్థానిక ప్రజలు, అధికారుల నుంచి నేరుగా అడిగి తెలుసుకోనున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నాయకులు పర్యటన ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు.
ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ కార్డు, త్వరలో జనాభా విధానం. అమరావతి నుండి పెద్ద అప్డేట్. రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ప్రత్యేకంగా ఫ్యామిలీ కార్డు ఇవ్వాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. సంక్షేమ పథకాలు అర్హులందరికీ పారదర్శకంగా చేరాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఫ్యామిలీ బెనిఫిట్ మానిటరింగ్ స్కీమ్ సమీక్షలో మాట్లాడుతూ ప్రతి కుటుంబానికి ఒక ఫ్యామిలీ స్కోర్ కేటాయించి ఆ కుటుంబానికి ప్రభుత్వం అందించే అన్ని ప్రయోజనాలను ఆ కార్డు ద్వారా పొందుపరచాలని స్పష్టం చేశారు. ఆధార్ తరహాలో ఈ కార్డు ఉపయోగపడుతుందని సీఎం వెల్లడించారు. త్వరలో కొత్త పాపులేషన్ పాలసీ తీసుకురాబోతున్నామని, అవసరమైతే పథకాలను రీడిజైన్ చేసి కుటుంబాలు విడిపోకుండా చూసేలా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల ప్రభావంతో కృష్ణానదిలో వరద ఉధృతి పెరుగుతోంది. మచిలీపట్నం పరిసరాల్లో వరద ప్రవాహం మరింతగా పెరుగుతుందని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ హెచ్చరించారు. నదీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రకాశం బ్యారేజీ వద్ద వరద ఉధృతి పెరగడంతో ఇప్పటికే మూడు పాయింట్ రెండు ఆరు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. దీనితో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లు అధికారులు వెల్లడించారు. మరోవైపు తోట్లవల్లూరు ప్రాంతంలో ఎస్డీఆర్ఎఫ్ బృందం సిద్ధంగా ఉంచినట్లు కలెక్టర్ తెలిపారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నామని, జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉందని ఆయన స్పష్టం చేశారు. సిరిసిల్లలో వరద ప్రభావిత ప్రాంతాలను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరిశీలించారు. ఇదే సమయంలో నర్మాల ప్రాజెక్టు దగ్గర ఆసక్తికర దృశ్యం వెలిసింది. కేటీఆర్, కేంద్ర మంత్రి బండి సంజయ్ ఒకేసారి అక్కడికి చేరుకున్నారు. రాజకీయంగా పరస్పరం ఘాటు విమర్శలు చేసుకునే ఇద్దరు ముఖాముఖి కలిసినప్పుడు హృదయపూర్వకంగా పలకరించుకున్నారు. కేటీఆర్ స్వయంగా బండి సంజయ్తో షేక్ హ్యాండ్ చేశారు. ఇద్దరి మధ్య అభివాదం చోటు చేసుకోవడం అక్కడి ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్రంగా మారిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కొత్తగూడెం, భూపాలపల్లి, కామారెడ్డి, ఖమ్మం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, సంగారెడ్డి, సూర్యాపేట, వికారాబాద్ జిల్లాలో భారీ వర్షాలతో ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉందని తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. పాత ఇళ్లలో ఉండే ప్రజలను ఖాళీ చేయించాలని, వాగులు, కల్వర్టులపై రాకపోకలు నిషేధించాలని చెప్పారు. చెరువులు గండ్లు పడకుండా చర్యలు తీసుకోవాలని, అంటువ్యాధులు రాకుండా పారిశుద్ధ్య పనులు చేయాలని, అవసరమైన చోట వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు.